హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి రసం అయితే మీతో షేర్ చేసుకున్నానండి. అది కూడాను మిరియాల రసం. అది వింటర్ సీజన్లో పెట్టుకుంటే మనకి కోల్డ్గా ఉన్నప్పుడు పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి కూడా ఆ కోల్డ్ నుంచి రిలీఫ్ అయితే ఇస్తుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే ఒక టమాటా అండి. టమాటాని మనకి మొదలు ఉంటుంది కదా, మొదలు తీసేసి ఇలా అవి ములిగే వరకు వాటర్ అయితే వేసి ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా టమాటాతో చేసుకుంటే ఈ రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవైతే ఫస్ట్ నానబెట్టి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలండి, అంటే ఒక 20 దాకా ఉంటాయి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలండి. మిరియాల రసం అంటే ఓన్లీ మిరియాలు కాకుండా ఇలా ధనియాలు జీలకర్ర వేసుకుని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లాస్ట్లో అయితే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే 2 ఎండుమిర్చి అండి. మనం ఇందులో ఈ రసంలో అయితే వేరేగా కారం అయితే వేసుకోం, అందుకనేసి ఇందులోనే గ్రైండ్ చేసుకునేటప్పుడు 2 ఎండుమిర్చి కూడా వేసుకుని ఇవన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇవన్నీ సరిపోతాయండి. అంటే ధనియాలు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. లేదు అంటే దంచుకున్నా పర్వాలేదండి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే చింతపండు కూడా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి. అంటే చింతపండు రసం తీసుకోవాలి, అలాగే టమాటాను కూడా స్మాష్ చేసేసుకోవాలి బాగా. మనం టమాటా తీసుకునేటప్పుడు కొంచెం ముగ్గిన టమాటా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే పచ్చిది కాకుండా మనకి ఇలా స్మాష్ చేసుకుంటే బాగా అవ్వేలాగా కొంచెం ముగ్గిన టమాటా అయితే తీసుకోండి. ఇలా ఈ చింతపండు ఈ టమాటా కూడా బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఆ చింతపండు రసం వచ్చేలాగా బాగా కలిపేసుకుని అలాగే టమాటాను కూడా బాగా స్మాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ రసంలోకి మెయిన్ ఇదే. ఈ చింతపండులోంచి తుక్కు అది తీయవలసిన అవసరం లేదండి, మనం డైరెక్ట్గా అలాగే వేసేసుకుంటాం. రసంలోకైనా మనం చింతపండు డైరెక్ట్గానే వేసుకుంటాం కదా. ఇలా ఇదంతా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి మనం రసానికి సరిపడా ఒక గిన్నె అయితే పెట్టేసుకోండి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. అయితే తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటాం కదా, ఇప్పుడైతే ఫస్ట్ తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 2 ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి పౌడర్లో వేసాము. ఇప్పుడు తాలింపు కోసం ఇలా ఒక 2 ఎండుమిర్చిని అయితే వేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు అంతేనండి, ఆనియన్స్ అయితే వేసుకోకూడదు. దీంట్లోకి అయితే ఈ రసంలోకి అయితే ఆనియన్స్ బాగోమట. ఇలా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఇలాగా కరివేపాకు ఎండుమిర్చి కూడా బాగా వేయించుకున్న తర్వాత అయితే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పౌడర్, మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసి ఈ పౌడర్ మొత్తం తెచ్చుకుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు ఎండుమిర్చిని వేగిన తర్వాత పౌడర్ మనం తీసుకున్న పౌడర్ అంతా వేసేసుకుని బాగా వేగనివ్వాలి. అలా అని మాడనివ్వకూడదండి, మంచి స్మెల్ వచ్చే వరకు వేగనివ్వాలి. మళ్ళీ మాడితే స్మెల్ మారిపోతుంది, అంటే రసం టేస్ట్ బాగోదనమాట. అందుకే ఎక్కడ అడుగంటకుండా అయితే వేయించుకోండి. ఇవి మంచి స్మెల్ వచ్చిన తర్వాత అయితే మనం రసం తెచ్చుకుని ఇందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ వేగుతున్నాయి. సేమ్ ఇదే పౌడర్ని మనం రెగ్యులర్గా పెట్టుకునే రసంలో కూడా 1 స్పూన్ వేసుకోవచ్చు అండి. అంటే రసం మరిగిన తర్వాత 1 స్పూన్ వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. అయితే ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం టమాటా చింతపండు బాగా స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవడమే, టమాటా చింతపండుతో సహా. అలా వేసుకున్న తర్వాత ఒకసారి పులుపు చూసుకుని ఒక 1 గ్లాస్ are 2 glasses అయితే వాటర్ వేసుకోండి. మీ పులుపు చూసుకుని అయితే వేసుకోండి, అంటే పులుపు ఎక్కువ అవుతుందని చెప్తున్నాను. నేనైతే ఇక్కడ 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. దీంట్లో సపరేట్గా కారం వేసుకోవాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి కారం అయితే వేయట్లేదండి ఇక్కడ. నేనైతే ఈ రసంలో చిన్న బెల్లం ముక్క కూడా వేసానండి. బెల్లం వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. బెల్లం వేసుకుంటే రసంలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రసం అంతా బాగా మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. ఈ మిరియాల రసం ఓన్లీ వింటర్ సీజనే కదండి, ఏ టైంలో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.